నగరంలోని రంగారాయుడు చెరువు ప్రాంతంలోని బాలాజీరావుపేట వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన క్రియేటివ్ అడ్వర్టైజింగ్ ప్రమోషన్ ఆఫీసును ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ప్రారంభించారు. నిర్వాహకులు కె భానుప్రకాష్ దంపతులు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, వడా చైర్మన్ షేక్ రియాజ్ కి బొకే ఇచ్చి స్వాగతం పలికారు. ఆఫీసులో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఒంగోలు శాసనసభ్యులు మాట్లాడుతూ కె భానుప్రకాష్, నాగశశి దంపతులతో పాటు మార్కెటింగ్ హెడ్ జివిశెట్టి సురేంద్ర ముగ్గురు యాడ్స్ క్రియేట్ చేయడంతో పాటు పలు రెస్టారెంట్స్ కి యాడ్ మేకింగ్ చేసి ప్రమోషన్ చేయడంలో మంచి అనుభవం ఉందన్నారు. వీరు హైదరాబాద్ లో సిటీలో చేసిన అనుభవం ఉందని, కావున ఒంగోలు ప్రజానీకం ఈ అవకాశం ఉపయోగించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో commissioner Venkateswararao, mayor Gangada Sujatha, deputy mayor Vemuri Suryanarayana, division అధ్యక్షులు పులివర్తి అజయ్ బాబు, మాజీ కౌన్సిలర్ పులివర్తి బాబు, సురేష్, దాయినేని ధర్మ, అల్లపోతి వెంకటేశ్వర్లు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి కమిషనర్ గారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం తదేవ లక్ష్మీపతి త్రీంగీశ్వరం. ఓం గణానాం త్వా గణపతి.
గారు కానీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి.
కొంచెం వెనక్కి. ఇక్కడ చూడండి ఒకసారి.
కంగ్రాట్స్ భాను శశి. మీరు అంచెలంచెలుగా ఈ ప్రాజెక్ట్లో ముందుకెళ్ళాలని
మీకే thanks చెప్పాలి, ఇంకా చాలా ముందుంది అన్నిటికీ.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఒంగోలులో క్రియేటివ్ అడ్వర్టైజింగ్ ప్రమోషన్ షాప్ని ఓపెన్ చేశాం. దీనికి మన భానుప్రకాష్ గారు, వాళ్ళ వైఫ్ నాగశశి, అదేవిధంగా మార్కెటింగ్ హెడ్ వచ్చేసి సురేంద్రబాబు, వీళ్ళు ముగ్గురు కలిసి ఈరోజు ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ డిజిటల్ మార్కెటింగ్ని ఓపెన్ చేయడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ 2 సంవత్సరాలు హైదరాబాద్లో ఈ మార్కెటింగ్ ఫీల్డ్లో ఉండి ఏదైనా కూడా మార్కెటింగ్కి సంబంధించింది ఒక డిజైన్ చేయటం, వాళ్ళకి కావాల్సిన అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వటం, ఇలాంటిది ఇది ఓపెన్ చేసి పెట్టుకున్నారు. ఇది ఒంగోలులో కూడా దాదాపు ఒక మంచిది లేదు కాబట్టి ఎక్స్పీరియన్స్డ్ ఇప్పుడు ప్రమోషన్స్, ఏడీ క్యాంపెయిన్స్ కానీ, బ్రాండింగ్ కానీ, కమర్షియల్ ఫోటోగ్రఫీ కానీ ఇలాంటివన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. వీళ్ళు ఖచ్చితంగా కూడా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో అంతలా కూడా డిజిటల్ ప్రమోషన్స్ వచ్చినాయి కాబట్టి వీళ్ళు దాంట్లో ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరికి ఈరోజు ఉపయోగం ఉంటుంది. ఈరోజు కమర్షియల్ బిల్డింగ్స్, అలాంటి వాళ్ళకి కానీ, లేకపోతే ఒక హాస్పిటల్ వాళ్ళకి కానీ, ఎవరికైనా కూడా అడ్వర్టైజ్ చేయడానికి కానీ, డిజిటల్స్ చేయటం కానీ, వీటిలన్నింటిలో వీళ్ళకి బాగా ఎక్స్పీరియన్స్ ఉంది. కాబట్టి మనకి రూట్స్ లెవెల్లో పబ్లిక్కి తీసుకెళ్లాలన్నప్పుడు, ఒకటి ఏదైనా పెట్టినప్పుడు ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళు ఉపయోగపడతారని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఒక మంచి ఆలోచనతోటి వాళ్ళు హైదరాబాద్ నుంచి మళ్ళా వాళ్ళు బ్యాక్ టు ఒంగోలు వచ్చేసి ఇక్కడ పెట్టారు. అదేవిధంగా మన భానుప్రకాష్, అదేవిధంగా నాగశాస్త్రి, వీళ్ళందరికీ కూడా నా సురేంద్ర బాబుకి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, వాళ్ళకి మంచి ఆలోచనతో పెట్టిన దానికి ఖచ్చితంగా బాగా సక్సెస్ అవ్వాలని. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ప్రమోట్ చేసుకోవాలని ఉన్నాయి. ఇప్పుడు ఒక రెస్టారెంట్ పెట్టాడు, రెస్టారెంట్ పెట్టినోడు ప్రమోట్ చేసుకోవాలి, రూట్స్ లెవెల్లో తీసుకురావాలంటే ఇలాంటి డిజిటల్ వీళ్ళ అడ్వర్టైజ్మెంట్స్ కూడా వీళ్ళకి ఉపయోగపడుతుంది. వీళ్ళే డిజైన్ చేస్తారు, డిజైన్ చేసి రూట్స్ లెవెల్లో తీసుకెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోవాలని తెలియజేస్తూ, వీళ్ళకి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, తప్పకుండా సక్సెస్ అవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ thank you అండి.
Creative promotions, advertising and promotions అండి. మనం వచ్చేసరికి డిజిటల్ ఎల్ఈడి వ్యాన్స్ కానీ, డిజిటల్ మార్కెటింగ్ కానీ, హోర్డింగ్స్ కానీ, ఇవి బ్రౌచర్స్ కానీ, మ్యాగజైన్స్. ఎందుకంటే ఇప్పుడు దాకా మ్యాగజైన్స్ చాలా తక్కువ ఉన్నాయి ఒంగోలులో. ఇవి ఏంటంటే వీక్లీ మనం ఏమైతే మంచి ప్రోగ్రామ్స్ ఎక్కడెక్కడ జరుగుతుంది ఏంటి అనేది వీక్లీ రిపోర్ట్స్ ఇవ్వటం కానీ, అట్లా ప్రతిదీ మనం కొత్తగా ఒకసారి ఆలోచిద్దాము, ఒంగోలుకి కొత్తదనం పరిచయం చేద్దామని చెప్పి మనం స్టార్ట్ చేసామండి. దీంట్లో వచ్చేసి అన్నీ ఉంటాయండి. ఫ్రమ్ సైన్ బోర్డ్స్ నుంచి ఎవ్రీథింగ్, ప్రతిదీ ఇంక్లూడెడ్ ఉంటుంది. డిజిటల్ మార్కెటింగ్ అట్లా ఎవ్రీథింగ్ అన్నీ మార్కెటింగ్ చేస్తాము. అది అందరూ ఒకసారి అంటే చూడండి అందరూ. అంటే ఏదన్నా కంపెనీ ప్రమోషన్స్ కానీ అడ్వర్టైజ్మెంట్స్ చేస్తాము, కమర్షియల్ ఫోటోగ్రఫీ, కమర్షియల్ వీడియోగ్రఫీ, అట్లా ఎవ్రీథింగ్ మేము చేస్తామండి. అది.
We are opening to creative advertising and promotions. Our service are traditional marketing and automobile <laughs> digital marketing, brand identity creation, brochure designing and OH designs, photography and videography, concept ads and festival designs and event plannings, shorts and reels and promotional activities. Our present missions are automobile and digital screen marketing, SEO running, ads creation, calendars making and calendar designs. Our upcoming missions are no parking boards and traffic barricades advertising, pole banner advertising, logo activities, floor stand and digital advertising, gas balloon. Thank you, Creative Advertising and Promotions.
Hyderabad నుంచి ఇక్కడికి వచ్చి క్రియేటివ్ అడ్వర్టైజింగ్ అండ్ ప్రమోషన్స్ అనే కంపెనీని, ఆఫీస్ని ఓపెన్ చేసామండి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఎల్ఈడి దాంతో బేస్ చేసుకొని, అంటే ఇప్పుడు ఉన్న కాలం అంతా మ్యాక్స్ మొబైల్స్ కానీ ఎవ్రీథింగ్ టీవీ చూసుకున్న ఏదైనా ఎల్ఈడి బేస్డే వస్తున్నాయి. అట్లా ట్రెడిషనల్ మార్కెటింగ్తో పాటు ఇట్లా డిజిటల్ మార్కెటింగ్తో పాటు ఇవి ఎల్ఈడి స్క్రీన్స్ అని వాటి మీద కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ చేసి అన్నీ చూసి దాన్ని బట్టి మేము ఈ యొక్క కాన్సెప్ట్ని తీసుకొచ్చామండి. ఇక్కడ ఏంటంటే మనకి మొత్తము అంటే not only mobile van marketing ఒకటే కాదు, దీంతో పాటు మనకి క్యాలెండర్స్ అని చెప్పి, ఓఓహెచ్ డిజైన్స్, గ్యాస్ బెలూన్స్, అట్లా ఎవ్రీథింగ్ ఇంకా ఉన్నవి. వాటి మొత్తం అన్నీ చెయ్యాలి, ఒంగోలులో లేవు, అలాంటి కొత్తగా ఒకటి చెయ్యాలి అని చెప్పి మనము తీసుకొచ్చాం. లైక్ మ్యాగజైన్స్ కానీ, మనకి వచ్చేసి బ్రౌచర్స్ అంటే వీక్లీ అండ్ మంత్లీ అట్లా ఎవ్రీథింగ్ చేయాలి అని చెప్పి బ్రౌచర్స్ కూడా అట్లా తీసుకొని వచ్చాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశము అదండి. చేసిన అందరూ దామచర్ల జనార్దన్ గారైనా, రియాజ్ గారికి కానీ, దామచర్ల జనార్దన్ గారికి కానీ, మన మేయర్ సుజాత గారికి కానీ, కమిషనర్ గారికి కానీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. డిప్యూటీ ఘనశ్యామ్ గారికి కానీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి, మమ్మల్ని ఇంతలా ప్రోత్సహిస్తున్నందుకు. వేమూరు బుజ్జి.